హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, తెలంగాణలో ఉద్యోగాల కోసం అప్లై చేసుకునేటువంటి సమయంలో ఒకటవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఎక్కడ చదువుకుంటే అక్కడే లోకల్. లోకల్ను డిసైడ్ చేసేది ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు మనం చదువుకున్నటువంటి ఆ స్టడీ చదివినటువంటి ఆ జిల్లాలే మనకు లోకల్ అవుతాయి. సో ఇక్కడ మళ్ళీ ఇన్డెప్త్గా వెళ్తే seventh class board exam first board exam కాబట్టి ఏడవ తరగతి నుంచి కిందికి వరుసగా నాలుగు సంవత్సరాలు ఏ జిల్లాలో చదివితే అది లోకల్ జిల్లా అవుతుంది. ఈ వివరాలన్నీ కూడా మీకు తెలుసు. దీనికి సంబంధించినటువంటి చాలా వీడియోస్లలో నేను చెప్పిన. అయితే ఇక్కడ ఏవైనా తరగతులు కనుక మీకు Study Certificate లేకపోతే ఆ స్టడీ సర్టిఫికేట్కి బదులు ఏం ఉపయోగించాలి? ఆ Study Certificate ఎందుకు మరి? ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు నువ్వు ఏ జిల్లాలో చదివినావు, ఏ జిల్లాకు నువ్వు లోకల్ అవుతావు అని డిసైడ్ చేసేదే Study Certificate. ఈ Study Certificate యొక్క ముఖ్య ఉద్దేశమే మిమ్మల్ని ఏ జిల్లాకు పరిగణించాలి, మీరు ఏ జిల్లాకు లోకల్ అవుతారు, ఆ జిల్లా ఏ జోన్లో ఉంటుంది, ఆ జిల్లా ఏ మల్టీ జోన్లో ఉంటుందో చూస్తే అక్కడ అదే మిమ్మల్ని ఏ జోన్కు, ఏ జిల్లాకు, ఏ మల్టీ జోన్కు మీరు లోకల్ అవుతారు అనే విషయాన్ని డిసైడ్ చేస్తుంది. సో ఒకటవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికెట్లు అనేటివి మస్ట్ అండ్ should. And ఇక్కడ ఏడు నుంచి వరుసగా నాలుగు సంవత్సరాలు ఒకే జిల్లాలో ఉంటే మిగతావి అవసరం లేదు అనేది మనం గతంలో చెప్పుకున్నాం. ఎందుకొరకు అంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం నేను ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిందో అప్పటి నుండి నేను యూట్యూబ్లో దీనికి సంబంధించినటువంటి ఇన్ డీటెయిల్డ్గా ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నా. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఆర్డర్ వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఆర్డర్ మనకు వచ్చేసరికి రెండు వేల ఇరవై అయింది. దాని తర్వాత కొన్ని రోజులకు ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి ఒక ప్రొఫార్మా టీజీపీఎస్సీ వెబ్సైట్లో అండ్ టీఎస్ఎల్పిఆర్బి వెబ్సైట్లో ఇచ్చేటువంటి నోటిఫికేషన్లలో ఇవ్వడం జరిగింది. అయితే ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఏవైనా తరగతులు మీరు చదువుకోనట్టయితే, మీరు ఎక్కడైతే చదువుకోలేదో, లేదంటే ఎక్కడైతే మీన్స్ ఏ తరగతి అయితే చదువుకోలేదో, లేదంటే మీరు చదువుకున్నా కూడా ఆ స్కూల్కు రికగ్నైజేషన్ ఉండకపోతే, ఇంకోటి ఏంటంటే మీరు చదువుకున్నారు, రికగ్నైజేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఆ స్కూల్ లేదు, ఇలాంటి రెండు మూడు కండిషన్లలో మీకు Study Certificate పొందేటువంటి అవకాశం అనేది ఉండదు. సో ఈ Study Certificate పొందేటువంటి అవకాశం లేనటువంటి వాళ్లకు రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి, మనం చదువుకున్నటువంటి స్కూల్కు రికగ్నైజేషన్ లేకపోవడము. రెండు, అసలు మనం మొత్తానికే చదువుకోకపోవడము. మూడు, రికగ్నైజేషన్ ఉంది అండ్ ఆ స్కూల్కు సర్టిఫికేట్ ఇచ్చే అథారిటీ ఉన్నది, కానీ ఇప్పుడు ఆ సర్టిఫికేట్ ఇవ్వడానికి స్కూల్ లేదు, ఎప్పుడో చదువుకున్నా మూసేసారు మొత్తానికి, దాని ఆనవాళ్ళు ఏం లేదు. ఇలాంటి సందర్భాలలో మనం రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఆ రెసిడెన్సీ సర్టిఫికేట్ కూడా మనకు రెగ్యులర్గా ఇచ్చేటువంటి రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేది నడవదు. రెగ్యులర్గా ఇచ్చేటువంటి రెసిడెన్సీ సర్టిఫికేట్ మీన్స్ మీ సేవలో మనకు ఒక ప్రొఫార్మా ద్వారా ఒక ఎట్లా బాండ్ పేపర్ లాగా ఉంటుంది చూసిరా, మన క్యాస్ట్ ఇన్కమ్ ఎట్లయితే తీసుకుంటామో అట్లా ఇస్తారు. అందులో గత మూడు సంవత్సరాల నుంచి, గత ఐదు సంవత్సరాల నుంచి, గత పది సంవత్సరాల నుంచి అని ఇస్తాడు. అంటే గతంలో మనం ఎట్లా నివసించినామని ఇస్తాడు. అంతేగాని ఇక్కడ మనకు లోకాలిటీని నిర్ణయించేటువంటి ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేది సపరేట్గా ఉంటుంది. అదేంటంటే లైక్ that gap certificate ఉంటుంది చూసిరా, మనం ఎప్పుడైనా ఏదైనా తరగతి చదువుకోకపోతే గ్యాప్ సర్టిఫికేట్ అనేది తీసుకుంటాం. సో దాదాపుగా దానిలాగా ఉంటుంది, కానీ గ్యాప్ సర్టిఫికేట్ కాదు. సో టీజీపీఎస్సీ వెబ్సైట్లో మనకు ఆ సర్టిఫికేట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, టీజీపీఎస్సీ వెబ్సైట్ నుంచే కాదు, T S L P R B Telangana police recruitment board T G P R B అంటున్నారు ఇప్పుడు. తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఇచ్చేటువంటి ప్రతి నోటిఫికేషన్లో నోటిఫికేషన్ చివరిలో మనకు అటాచ్ చేసి ఇస్తాడు ఆ ప్రొఫార్మాని. ఆ ప్రొఫార్మా లేదంటే ఈ టీజీపీఎస్సీ ప్రొఫార్మా. ఇదే కాకుండా ఇంకా కొంతమంది లేటెస్ట్గా నాకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సార్ ఈ ప్రొఫార్మాలలో ఎంఆర్ఓలు సంతకం పెట్టా అంటారు సార్ అని అంటా ఉన్నారు. సో మరి ఏ విధమైనటువంటి ప్రొఫార్మా ఉండాలనే దాని గురించి తెలుసుకుందాం. మనము టీజీపీఎస్సీ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇది ఈ విధంగా ఉంటుంది వెబ్సైట్. ఇక్కడ O T R, edit O T R and website అని వస్తుంది. వెబ్సైట్ పైన క్లిక్ చేయగానే అఫీషియల్ వెబ్సైట్ ఈ విధంగా ఉంటుంది. అన్నీ కూడా అఫీషియల్గా ఎక్కడ ఉంటాయో మీకు చూపిస్తున్నా. నేను ఏదో అందులో అందులో పెడతా, ఇందులో పెడతా, జైన్ కాండి తీసుకోండి అని చెప్పేసి నేను నా దగ్గర నేను సొంతంగా తయారు చేసింది అయితే తప్ప మిగతా అన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో గవర్నమెంట్ ఏదైతే ఇస్తున్నదో, గవర్నమెంట్ విధి విధానాలు ఏ విధంగా ఉంటాయో అవన్నీ మీకు చెప్పే బాధ్యతనే నాది. ఇక్కడ చూడండి, మనకు క్యాండిడేట్ సర్వీస్ అని ఉంది చూసిరా. ఇందులో సర్టిఫికేట్ ఫార్మాట్స్ డౌన్లోడ్ అని ఉంటుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తా. ఇగో ఇక్కడ చూడండి, సర్టిఫికేట్ ఫార్మాట్స్ ఫర్ డౌన్లోడ్ అని ఉందా, కింద నుంచి రెండోది క్యాండిడేట్ సర్వీస్లో. సో దీనిపైన క్లిక్ చేయగానే మనకు సర్టిఫికేట్ ఫార్మాట్స్కు సంబంధించి ఈ విధంగా లెఫ్ట్ సైడ్లో ఓపెన్ అవుతాయి చూడొచ్చు. ఇందులో ఓపెన్ అయిన దాంట్లో ఆల్ సర్టిఫికేట్స్ అంటే ఒక నిరుద్యోగి కావాల్సినటువంటి ఎన్ని సర్టిఫికేట్లు ఉంటాయో ఆ టైప్ ఆఫ్ సర్టిఫికేట్స్. అండ్ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే టీజీపీఎస్సీ నోటిఫికేషన్లో ఏవైతే సర్టిఫికెట్లు అడుగుతుందో అవన్నీ కూడా ఇక్కడ ప్రొఫార్మాలు ఉంటాయి. ఇందులో సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ ఇక్కడ కనిపిస్తుంది చూసిరా, సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ. దీనిపైన క్లిక్ చేస్తే ఈ సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీకి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొద్దిగా జూమ్ చేసుకుంటే ఇక్కడ చూడొచ్చు, Government of Telangana revenue department ఇచ్చేటువంటిది. So ఇది సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ. ఇక్కడ సింపుల్గా చూడొచ్చు, ఇక్కడ మీ పేరు రాయాలి. అండ్ ఇక్కడ ఫస్ట్ బోర్డ్ ఎగ్జామ్కి సంబంధించి ఎప్పుడు మీరు ఎగ్జామ్ రాసిర్రు అని చెప్పేసి, ఒకవేళ మీరు సెవెంత్ క్లాస్ ఎగ్జామే రాయలేదు, డైరెక్ట్ జంప్ చేసిరంటే వదిలేయాలి. ఇక్కడ మీకు అప్లికేబుల్ కానటువంటివన్నీ వదిలేయాలి. ఇక మనం ఖచ్చితంగా రాయాల్సినవి ఏంటంటే ఇక్కడ సీరియల్ నెంబర్ అని ఉన్న చూసిరా, ఇక్కడ చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఇక్కడ ఈ ఏడు డబ్బాలే ఎందుకు ఇచ్చిండు అని అంటే ఏడు తరగతుల కోసం, కేవలం ఏడు తరగతులే కాబట్టి మనకు కావాల్సింది ఏడు తరగతుల కోసం ఇచ్చిండు. నేను గతంలో వీడియో చేసినప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం ఏం చెప్పినంటే ఇక్కడ సెవెంత్ ఇక్కడ సెవెంత్ రాయాలి, తర్వాత ఇక్కడ సిక్స్త్ రాయాలని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం చెప్పిన. కానీ ఇప్పుడు పరిస్థితులు మారినాయి. కొంతమంది ఎంఆర్ఓలు అట్లా ఇస్తారు, ఇంకా కొంతమంది ఎంఆర్ఓలు ఇస్తలేరు. సో నేను మెజారిటీ ఎంఆర్ఓలు ఇచ్చినటువంటి డాటా, మెజారిటీ ఎంఆర్ఓలు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు చెప్తున్నాను. ఎందుకంటే అప్డేటెడ్గా ఉండాలి. నేను కూడా ఎప్పుడో తెలిసిన ఇన్ఫర్మేషన్ అదే అదే అని చెప్పొద్దు, అప్డేటెడ్గా ఉండాలి. అయితే మీకు ఏ తరగతి అయితే లేదో ఆ తరగతి వరకు మాత్రమే ఇక్కడ నింపాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు Study Certificate లేదు, ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్ ఎందుకు తీసుకుంటారు అనేది ఫస్ట్ కండిషన్స్ చెప్తా వినండి. రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవాలి అని అంటే Study Certificate లేకపోతేనే రెసిడెన్సీ, Study Certificate మొత్తానికి లేకపోతేనే రెసిడెన్సీ. మొత్తానికి లేకపోవడానికి కారణాలు ఆల్రెడీ చెప్పిన, ఆ స్కూల్ మూతపడడం, ఒకవేళ ఆ స్కూల్ ఉన్నా కూడా దానికి రికగ్నైజేషన్ లేకపోవడం, లేదంటే మీరు మొత్తానికి చదువుకోకపోవడం, ఈ మూడు కారణాలే ప్రధానంగా ఉంటాయి. లేదనంటే కొంతమంది జంప్ చేస్తారు, జంప్ చేసి జంప్ చేసి లేదంటే ఆ తరగతి మొత్తానికి చదువుకోకుండా ఆ ఇయరే లేకుండా ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి నేను సపరేట్గా మాట్లాడతా. అక్కడ వాళ్ళకు రెసిడెన్సీ సర్టిఫికేట్ కూడా అవసరం లేదు కొంతమందికి. సో ఎవరికి అవసరం ఎవరికి అవసరం లేదు అనే దాంట్లో మీరు వ్యక్తిగతంగా మీరు పరిశీలన చేసుకోండి. ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు చదివినటువంటి స్టడీలో అన్ని సంవత్సరాలకు సంబంధించినటువంటి Study Certificate అన్నా ఉండాలి, లేదంటే అన్ని సంవత్సరాలకు సంబంధించినటువంటి రెసిడెన్సీ సర్టిఫికేట్ అన్నా ఉండాలి, ఏదైనా ఒక సంవత్సరానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకటో తరగతి చదివిరు, రెండో తరగతి చదివిరు, మూడో తరగతి చదవలే, నాలుగో తరగతి చదివిరు, ఐదో తరగతి చదివిరు, ఆరు చదివిరు, ఏడు చదివిరు, మూడు చదవలే. అప్పుడు ఈ మూడో తరగతికి ఏం చేయాలి? రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ మూడో తరగతి చదవలేదు అని అంటే గ్యాప్ ఉంటేనే, ఇక్కడ మూడో తరగతికి గ్యాప్ ఉంటేనే రెసిడెన్సీ తీసుకోవాలి. ఈ మూడో తరగతి గ్యాప్ లేదు, రెండవ తరగతి చదివి నెక్స్ట్ ఇయర్ డైరెక్ట్ ఫోర్త్ చదివిరు అనుకో, మీకు రెసిడెన్సీ సర్టిఫికేట్ అవసరం లేదు, మీకు Study Certificate కూడా ఇయ్యరు. ఎందుకంటే మూడో తరగతికి చదివేటువంటి ఇయర్ అందులో గ్యాప్ లేదు కాబట్టి గ్యాప్ ఉంటేనే మనకు రెసిడెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు, ఆ సంవత్సరం అక్కడ ఉన్నావు అని. అక్కడ అకాడమిక్ ఇయర్స్ అన్నాడు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇది రెండు వేల ఒకటిలో చదివినావు, ఇక్కడ రెండు వేల రెండులో చదివినావు, రెండు వేల మూడులోనే డైరెక్ట్ నాలుగో తరగతి చదివినావు. అంటే రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు సీక్వెన్స్గా ఉన్నది, మధ్యలో గ్యాప్ లేదు. సో ఇలాంటి టైంలో ఇలాంటి వాళ్లకు ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్ అవసరం లేదు. గ్యాప్ ఎవరైతే ఉంటుందో, ఎక్కడైతే గ్యాప్ ఉంటుందో వాళ్లకు మాత్రమే రెసిడెన్సీ సర్టిఫికేట్ అవసరం. అర్థమైంది కదా? ఇక ఈ రెసిడెన్సీని మరి ఎట్లా నింపాలి? నేను ఒకసారి ఇదంతా రబ్ చేసి చూపిస్తా. ఈ రెసిడెన్సీని ఎట్లా నింపాలి? నింపేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. మనకు ఏ సంవత్సరం అయితే అవసరమో ఆ సంవత్సరంది మాత్రమే నింపాలి. నేను గతంలో ఏం చెప్పినా అంటే అన్ని నింపుర్రి అని చెప్పిన. అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అన్ని నింపమన్నారు. కానీ ఇప్పుడు అవన్నీ మేము ఎందుకు ఇస్తాం, వాళ్ళకి సర్టిఫికెట్లు ఉన్నాయి కావచ్చు, లేనటువంటిది మాత్రమే మా రెవెన్యూ పరిధిలోకి వచ్చింది మాత్రమే నింపాలి అని చెప్పేసి అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు నేను చెప్పిన క్రైటీరియాలో మూడో తరగతి ఒకటే లేదనుకోండి, ఇక్కడ డైరెక్ట్ సీరియల్ నెంబర్ వన్ అని పెట్టండి, విలేజ్ మూడో తరగతి అప్పుడు మీరు ఆ సంవత్సరం మొత్తానికి చదువుకోలేదు, మీకు గ్యాప్ ఉన్నది.
గ్యాప్ ఉన్నది. ఒకటో రెండు వేల ఒకటిలో ఒకటో తరగతి కంప్లీట్ చేసిర్రు, రెండు వేల రెండులో రెండవ తరగతి, రెండు వేల మూడులో గ్యాప్ ఉన్నది, మొత్తానికి చదువుకోలేదు. మళ్ళీ నాలుగులో నాలుగో తరగతికి వెళ్ళిపోయారు. ఈ మూడో తరగతి ఏంటంటే వయసుకు తగ్గ తరగతిలో చేరి కావాలి కాబట్టి నాలుగో తరగతిలో జాయిన్ అయ్యాడు. ఈ మూడో తరగతి ఏంటంటే ఎటు చదువుకోలే, ఎగ్జామ్ రాయలేరు, రెండో తరగతిలోనే ఈ మూడో తరగతి రాగానే అసలు బయటకు వెళ్ళిపోయారు, వలస పోయారు, లేకపోతే ఎటు తిరిగి వచ్చారు, ఏదో కారణం మొత్తం మీద ఆయనకు మూడో తరగతికి Study Certificate లేదు. లేదు అని అంటే వేరే స్కూల్లో చదువుకున్నాడు మూడో తరగతి, ఆ స్కూల్కి రికగ్నైజేషన్ లేదు. లేదంటే వేరే స్కూల్లో చదువుకున్నాడు, రికగ్నైజేషన్ ఉంది, కానీ ఇప్పుడు ఆ స్కూల్ లేదు, వాళ్ళు ఎవరు లేరు, ఎక్కడ ఉంటారో తెలియదు, ఏమవుతుందో తెలియదు. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఈ మూడో తరగతికి ఒకటే మూడో తరగతికి ఒక్కదానికే ఆయనకు రెసిడెన్సీ సర్టిఫికేట్ కావాలి. అప్పుడు ఆ మూడో తరగతి చదువుకున్నటువంటి టైంలో ఏ విలేజ్లో ఉన్నాడు, ఆ మూడో తరగతి ప్రైవేట్ స్కూల్లో చదివిండు, రికగ్నైజేషన్ లేదు కదా, ఏ ఊర్లో ఉన్నాడు, ఆ ఊరు పేరు రాయాలిడా, ఆ ఊరు ఏ మండలంలో ఉంది, ఇవాళ ప్రజెంట్, అప్పటిది కాదు, అప్పటి మండలం అంటే మళ్ళీ వేరే అయిపోతాయి, అప్పటి జిల్లాలు కాదు, ఈ రోజు ప్రజెంటు ఏ మండలం, ఈ రోజు ప్రజెంటు ఏ జిల్లా, ఆ పీరియడ్ ఎంత అంటే రెండు వేల మూడు నాలుగా, రెండు వేల రెండు మూడా, ఆ పీరియడ్ రాయాలి. సో ఒకటే కాబట్టి ఇది కొట్టేయాలి, గింతే. ఇక మీకు రెండు సంవత్సరాలకు అవసరం అనుకో, ఏవైనా రెండు ఆ రెండు సంవత్సరాలు రాయాలి. మీకు మూడు సంవత్సరాలకు అవసరం అనుకో, ఆ మూడు సంవత్సరాలు రాయాలి. ఏదైతే రెసిడెన్సీ అవసరమో ఆ రెసిడెన్సీ. మళ్ళీ ఈ రెసిడెన్సీ ఎవరు ఇస్తారు, ఇక్కడ మీరు విలేజ్ అని రాస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను వేములవాడ అని రాసిన, వేములవాడ మండల్ కూడా వేములవాడ, డిస్టిక్ రాజన్న సిరిసిల్ల. ఇక్కడికి వెళ్ళాలి మరి, ఇది డైరెక్ట్ వేములవాడ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే మన విలేజు ఏ ఎంఆర్ఓ పరిధిలో ఉంటుందో ఆయన దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇక్కడ ఇది సింపులే, ఇది రాసుడు సింపులే, కానీ ఇక్కడ చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అవన్నిటి గురించి క్లియర్గా చెప్తాను వినండి. రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవాలి అని అంటే ఈ రెసిడెన్సీకి సంబంధించినటువంటి చాలా డౌట్స్ అడుగుతారు మిమ్మల్ని. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చేటువంటి ఎంఆర్ఓ గారు మీరు అప్పుడు చదువుకున్నప్పుడు ఈయన లేడు కదా, నువ్వు చదువుకున్నావో లేదో ఆయనకు తెలియదు, నువ్వు ఇక్కడ ఉన్నావో లేదో తెలియదు, అది మూతపడ్డ స్కూల్ అని చెప్తావు నువ్వు. అసలు నిజంగా ఆ స్కూల్ ఉన్నదా లేదా, ఆ స్కూల్ మూతపడ్డదా లేదా సార్కు తెలియదు, దానిపైన ఎంక్వైరీ చేయాలి. సో ఇట్లా సారు ఇవ్వడానికి చాలా వెనకడిగేస్తారు. నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళగానే ఎవరు ఇయ్యరు. ఎందుకంటే అప్పుడెప్పుడో చదువుకునేది మేము ఎట్లా ఇస్తాం బాబు, మాకేం తెలుసు బాబు, మాకు ఇది ఇచ్చే అథారిటీ లేదు బాబు అని ఇలాంటి అంటున్నారు అని చెప్పేసి మన అభ్యర్థులే చెప్తున్నారు. అక్కడ వాళ్లకు తెలుసు కొంత, కాకపోతే ఫస్ట్ మనల్ని భయపెట్టేయడానికి, అంటే నిజాయితీగా మనం వెళ్తున్నామా లేదంటే ఏదో నాకు ఈ జిల్లాలో లోకాలిటీ కావాలని చెప్పేసి కొంతమంది తప్పుదోవలో వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. తప్పుదోవలో వెళ్తున్నారా అని తెలుసుకోవడం కోసం అట్లా చేస్తారు. కానీ గౌరవ ఎంఆర్ఓలు మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అస్సలు లేరు. వాళ్ళు మన కోసమే వర్క్ చేస్తారు, పబ్లిక్ సర్వెంట్లుగా వర్క్ చేస్తారు, అట్లాంటి వాళ్ళు కాదు. కాబట్టి మీరు ఫస్ట్ ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్ ఎవరికైతే అవసరమో ఫస్ట్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి, సార్ నా పరిస్థితి ఇది సార్, నేను ఒకటో తరగతి, రెండవ తరగతి, మూడవ తరగతి చదువుకున్నా, నాలుగవ తరగతి చదువుకున్నటువంటి స్కూల్ ఇక్కడ ఉండే, ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడవ తరగతి నేను వేరే స్కూల్లో చదివినా, ఈ నాలుగో తరగతి చదువుకున్న స్కూలు మూసేసిరు సార్, ఆ హెడ్ మాస్టర్ సార్ పాపం చనిపోయిండట, కాలం చేసిండట, వాళ్ళు ఎవరో తెలియదు, ఆ రిజిస్టర్లు రికార్డులు ఎక్కడున్నాయో తెలియదు. సో ఇలాంటి పరిస్థితులలో నాకు రెసిడెన్సీ సర్టిఫికేటే దిక్కు సార్. ఇక్కడ గవర్నమెంట్ మనకు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకోమని ఆర్డర్ ఉన్నది, ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో అదే ఉన్నది. G O number one twenty four, G O number one twenty eight గుర్తుపెట్టుకోండి. G O number one twenty four, G O number one twenty eight ప్రకారం రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోమన్నారు సార్. దానికి సంబంధించిన ప్రొఫార్మా ఇది ఉన్నది అని చెప్పేసి మనం కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే, నువ్వు ఇళ్ళనే చదువుకున్నావని గ్యారంటీ ఏంది అని అడుగుతాడు. అక్కడ వాళ్ళ దగ్గరికి మనం పోయి చెప్పాలి. చెప్తే పది నుంచి పద్నాలుగు రకాలైనటువంటి కొన్ని సర్టిఫికెట్స్ ప్రూఫ్స్ చూపెట్టమంటున్నారు. అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నట్టుగా ఏదైనా కరెంటు బిల్లు, లేకపోతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, లేకపోతే అక్కడ మీరు ఉన్నారు అని మా నాన్నకి మా నాన్న ఎంప్లాయీ సార్, మా నాన్న ఇక్కడనే ఉద్యోగం చేసిండని ప్రూఫ్, లే ఏదో ఒక ప్రూఫ్ మనం అక్కడ ఉన్నట్టుగా ఆ టైంలో అక్కడ ఉన్నట్టుగా ప్రూఫ్ చూపిస్తేనే ఈ రెసిడెన్సీ సర్టిఫికెట్ అనేది మనకి ఇష్యూ చేస్తున్నారు. ఇంకొక విషయం, రెసిడెన్సీ సర్టిఫికెట్ తీసుకోవడానికంటే ముందే మీరేం చేయాలంటే, ఆ స్కూల్ కనుక మూతపడితే మూతపడ్డ స్కూల్ యొక్క డాటా అంతా కూడా ఎంఆర్ఓ గారికి ఇస్తారు. నేను గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే చెప్పిన, ఇప్పటికి చెప్తా, ఎప్పటికైనా చెప్తా. స్కూల్ మూసేసేటప్పుడు చాలామంది వాళ్ళ యొక్క డాటా, అడ్మిషన్ రిజిస్టర్ కానీ ఏదైనా కూడా, టీసీ బుక్ కానీ, రికార్డ్ షీట్స్ అంటాం మనం, అవన్నీ కూడా గౌరవ ఎంఆర్ఓ గారికి, సారీ ఎంఈఓకి, మండల విద్యాధికారి ఎవరైతే ఉంటారో ఎంఈఓకి, హై స్కూల్స్ అయితే డిఈఓకి సరెండర్ చేస్తారు. సో అక్కడికి వెళ్ళి మనం ఫస్ట్ వాకప్ చేయాలి, అడగాలి, సార్ ఈ స్కూల్కు సంబంధించినటువంటి డాటా ఉందా, నేను ఆ స్కూల్లో చదువుకున్నా అని చెప్పేసి వాళ్ళని అడగాలి. ఒకవేళ డాటా ఉంటే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. ఎంఈఓ, మీ మండల విద్యాధికారి, నేను ఇప్పుడు వేములవాడ మండలంలో చదువుకున్నా స్కూల్ లేదు అంటే ఫస్ట్ ఎంఈఓ దగ్గరికి పోవాలి, మా వేములవాడ ఎంఈఓ దగ్గరికి. నేను చందుర్తిలో చదువుకున్నా స్కూల్ లేదు అని అంటే నేను చందుర్తి ఎంఈఓ దగ్గరికి పోవాలి. ఎంఈఓ దగ్గరికి పోతే ఆ చందుర్తి ఎంఈఓ గారు పరిశీలిస్తారు, వాళ్ళ దగ్గర ఉంటేనేమో ఉన్నది అని చెప్పేసి ఇస్తారు. లేదు అన్నాడు అనుకో, అప్పుడు నేను చందుర్తి ఎంఆర్ఓ దగ్గరికి పోవాలి రెసిడెన్సీ సర్టిఫికేట్ కోసం. అయితే స్టడీ సర్టిఫికేట్, అయితే రెసిడెన్సీ సర్టిఫికేట్. కాబట్టి మూతపడ్డ స్కూల్ యొక్క డీటెయిల్స్ కూడా కొన్ని మండలాలలో ఉన్నాయి, కొంతమందికి అప్పచెప్పారు, అంటే కొన్ని ఏరియాలలో ఉన్నాయి. కొంతమంది అభ్యర్థులు నాతో చెప్పారు, నేను చెప్తే అన్న నువ్వు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఉపయోగపడ్డదన్న, మా ఎంఈఓ గారి దగ్గరికి వెళ్తే అక్కడ రిజిస్టర్లు ఉన్నాయి, అందులో చూసి నాకు స్టాంప్ వేసి రాసి ఇచ్చిండు, thank you అన్న అని చెప్పిండు. సో ఇలాంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయండి. సో వాళ్ళు అక్కడ లేవు, మా దగ్గర కూడా ఏం లేదు బాబు, ఆ స్కూల్కు సంబంధించిన డాటా మాకేం ఇవ్వలేదు బాబు అని చెప్పేసి అంటే నియర్ బై స్కూళ్ళలో ఎక్కడో ఇచ్చి ఉన్నారు కొంతమంది. ఈ విషయం కూడా నేను చూసిన, ఆ స్కూల్ డాటా అంతా కూడా వేరే స్కూల్కు ఇచ్చిరట అన్న అని, కొన్ని ప్రైవేట్ స్కూళ్ళలో ఆ స్కూల్ని అమ్మేసిర్రు అని, అమ్మితే వాళ్ళ పేరు మార్చుకురని, ఇలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో కొద్దిగా మీ డాటా ఎక్కడుందో చూడండి, అక్కడ నుండి తీసుకోండి. లేదు అని అంటే ఎక్కడ లేదు, అసలు నాకు ఎక్కడ దొరుకుతలేదు, నా నేను చదువుకున్న ఆనవాలే ఎక్కడ కనిపిస్తలేదు అన్నప్పుడు మాత్రమే రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే స్టడీ సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకుంటే అది లీగల్గా మీకే ఇబ్బంది, మీరు ఉద్యోగాలకు పనికి రాకుండా పోతారు, అది చట్టరీత్యా నేరము.
ఒక సర్టిఫికెట్ చెల్లకపోతేనే ఇంకో సర్టిఫికెట్ తీసుకోవాలి. Study Certificate చెల్లనటువంటి సందర్భంలో మాత్రమే రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవాలి. సో అది రూల్. ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో అదే ఉంటుంది. G O number one twenty eight, G O number one twenty four. మనం తెలంగాణలో ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు చదివినటువంటిదే మనకు లోకల్ జిల్లా అని తెలియజేసేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా అవే చెప్తాయి. మీరు Study Certificate పెట్టండి వన్ టు సెవెంత్, లేదు అంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ పెట్టండి అని అంటది. సో ఇక్కడ మన అభ్యర్థులు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే వన్ టు సెవెంత్ అనేది కేవలం మీ జిల్లా ఏది, మీ జోన్ ఏది, మీ మల్టీ జోన్ ఏది అని తెలవడం కోసం మాత్రమే. ఎందుకొరకు చెప్తున్నా అంటే చాలామంది నా ఉద్యోగం రాదేమో, నా ఉద్యోగం పోతుందేమో అని పెద్ద టెన్షన్ పడుతున్నారు. మీ ఉద్యోగం రావడానికి, మీ ఉద్యోగం పోవడానికి మీ టాలెంట్తో వచ్చినటువంటి మార్కులు, మీ టాలెంట్తో వచ్చినటువంటి మెరిటే కారణమవుతుంది తప్ప ఈ వన్ టు సెవెన్ సర్టిఫికెట్లు అనేవి ఎట్లాంటి కారణాలు కావు. ఎందుకంటే చదువుకున్న వాళ్లకు ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు పెట్టాలి, చదువుకోకపోతే రెసిడెన్సీ సర్టిఫికెట్ పెట్టాలి. మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో ఇక్కడ ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక ఉదాహరణ కూడా చెప్తాను మీకు. ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి కాదు, ఎనిమిది కాదు, తొమ్మిది కాదు, ఏది చదవలేడు, డైరెక్ట్ ఓపెన్ టెన్త్ రాసిండు. ఓపెన్ టెన్త్ నుంచి ఓపెన్ ఇంటర్, ఓపెన్ ఇంటర్ నుంచి ఓపెన్ డిగ్రీ చేసిండు. ఇలా జాబ్ కోసం అప్లై చేసిండు. మరి ఆయన ఏం పెట్టాలి? ఏం చదువుకోలేడు కదా, అసలు స్కూల్కే పోలేడు మొత్తానికి. ఆరో తరగతి ఏడవ తరగతి దాకా కూడా స్కూల్కి పోలే. ఎనిమిదో తరగతిలో ఆయనకు బుద్ధి వచ్చింది, అప్పుడు డైరెక్ట్ ఎనిమిదో తరగతిలో జాయిన్ అయ్యాడు. ఆయన ఏం పెట్టాలి? అలాంటి వాళ్ళ ఉద్యోగాలకు అర్హులు కాదా? అందరూ అర్హులే. ఏం పెడతారు వాళ్ళు? రెసిడెన్సీ సర్టిఫికేట్ పెడతారు. ఇదే. కాబట్టి ఎవ్వరూ టెన్షన్ పడొద్దు రెసిడెన్సీ సర్టిఫికేట్కు సంబంధించి. తాజాగా టీజీపీఎస్సీ ఓటీఆర్ నమోదుకు సంబంధించి కానీ, రాబోయే జీపీఓ ఉద్యోగాలకు సంబంధించి కానీ, ఇంకా రాబోయే కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలకు కానీ, అండ్ డిఎస్సి విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఉండేటువంటి స్టడీ సర్టిఫికేట్లు మాత్రమే చూస్తారు. అక్కడ ఎక్కడ లేకపోయినా ఈ సర్టిఫికేట్ పెట్టండి, సరిపోతుంది. ఇక ఇన్ని రోజుల నుంచి తాజాగా నాకు చాలా కాల్స్ వస్తున్నాయి. అన్ని కాల్స్కు సంబంధించి గుర్తు చేసుకుంటూ మరి ఎవరెవరు ఏం అడుగుతున్నారని మరి నేను ఈ వీడియోలో డిస్కస్ చేసిన. ఇది చాలామందికి యూస్ఫుల్ అవుతుంది, చాలామందికి ఉపయోగపడుతుంది. మీరు షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు కొంత, మీరు కూడా కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఇతరులకు. సో నా వంతు బాధ్యతగా మీరు అడిగినటువంటి సమాధానాలన్నీ కూడా గత వారం పది రోజుల నుంచి ఓటీఆర్కి సంబంధించినటువంటి క్రమంలో ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్కి సంబంధించి అడుగుతారు. ఎందుకు అడుగుతారు అంటే గతంలో ఆప్షన్ ఉండేది, సర్టిఫికేట్ అప్లోడ్ చేయడం అనేది గతంలో ఆప్షన్ ఉండేది. అయితే చేయొచ్చు, లేకపోతే చేయకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి సర్టిఫికేట్ కావాలంటారు. ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఖచ్చితంగా కావాలని అంటుంది టీజీపీఎస్సీ. ఖచ్చితంగా అప్లోడ్ చేయమంటుంది కాబట్టి ఖచ్చితంగా రెవెన్యూ సర్టిఫికేట్ అవసరం పడుతుంది. అప్పుడు ఏంటంటే ఉన్నాయి పెట్టేసేటోళ్ళం, లేని దానికోసం జాబ్ వచ్చే వరకు చూద్దాంలే అనుకునేటోళ్ళం. అప్పుడు లక్ష మంది అప్లై చేస్తే వంద మంది నూట యాభై మందికి ఉద్యోగాలు వచ్చేటివి, ఐదు వందల ఆరు వందల మందికి ఉద్యోగాలు వచ్చేటివి. ఆరు వందల మందికి కొద్దిగా ఇబ్బంది అవుతుండే. మిగతా వాళ్ళందరికీ ఉద్యోగాలు సంబంధించి ఆ మెరిట్ లిస్టు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంత పెద్ద ప్రాబ్లం ఏం కాకపోతుండే. కానీ ఇప్పుడు అందరూ అప్లోడ్ చేయాలి కాబట్టి అందరికీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ విషయాలు అందరికీ తెలియాలి. కాబట్టి నా వంతుగా నేను జియోస్ చదివి అందులో ఉన్నటువంటి సమగ్రంగా ఉన్నటువంటి సమాచారాన్ని మీకు చేరవేస్తున్నా కాబట్టి మీ వంతుగా మీరు ఈ విషయాన్ని షేర్ చేస్తారనుకుంటున్నా. ఇంకా డౌట్ ఉంటే కాల్ మీ ఫర్ అనే యాప్ ఉంటుంది. ఆ కాల్ మీ ఫర్ యాప్ నుండి నాకు ఏ టైంలో అయినా ఫోన్ చేయొచ్చు. నేను ఫ్రీగా ఉండే టైం అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. మీరు కాల్ చేస్తే నేను నేరుగా మాట్లాడతా. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you thank you everyone.